శాస్త్రి గారు, ముహూర్త ప్రాశస్త్యం గురించి ఏం చెప్తారు?
ఎంవీఆర్ శాస్త్రి గారు చెప్పినటువంటి మాట వందకు వెయ్యి శాతం నిజం.
ఉమ్.
ఎందుకంటే వారు చెప్పినటువంటి దాంట్లో విశేషం కారణం ఏంటంటే, ఇవాళ మనం అందరం కూడా ఈ పదం నిలుపుకోవాలి. నర నరాన ఇది హిందువుల విజయం. ఇంకొక లక్ష సంవత్సరాల వరకు కూడా మనం ఇలాగే ప్రతిఘటించాలి, ఉండాలి. అప్పుడు కానీ మనకి విజయం దక్కదు. దానికి తగ్గట్టుగానే ఇవాళ ఎంతోమంది కరసేవకులు ప్రాణాలు అర్పించారు, వారందరి విజయం. అయితే ముహూర్తానికి చాలా విశేషం ఇక్కడ.
ఉమ్.
ఎందుకంటే ఆనాడు శ్రీరామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకానికి ఏ విధంగానైతే తిరిగి వచ్చిన తరువాత ఆ వశిష్ఠుల వారు ముహూర్తం పెట్టారో, అదే ఈ ఇప్పుడు కాశీలో సుప్రసిద్ధ పండితులైనటువంటి శ్రీ గణేష్ ద్రావిడి శాస్త్రి గారు, చాలా గొప్ప పండితులు, చాలా శ్రౌత వేద వేదాంగాలు అధ్యయనం చేసిన మహానుభావుడు, శృంగేరి స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రుడు గణేష్ ద్రావిడి శాస్త్రి గారు.
మ్హూ.
వారు ముహూర్తం పెట్టారు. రామయ్య యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ట వృషభ రాశిలో మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషములకు జరుగుతుంది అని. ఇక్కడ ఏమిటి అంటే ఈ ముహూర్తాన్ని మన తెలుగువారు చాలామంది విశ్లేషణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు ఆయన ప్రకారంగా తేడా ఉంటుంది. మనది చాంద్రమానం, ఉత్తర భారతదేశంలో బార్హస్పత్యమానాన్ని వాడతారు, అలాగే తమిళనాడులో సౌరమానాన్ని వాడతారు. కాబట్టి ఇక్కడ మనం అనుకుంటున్నాం చాలామంది ఈ మధ్య గోల చేస్తూ ఇది పుష్యమాసం కదా, శూన్యమాసం కదా, ఎలా ముహూర్తం పెడతారు అని ఈ పుష్యమాసాన్ని పట్టుకొని మనవారు. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే వారు మకరాయణం అంటారు. అంటే సూర్యుడు మకరంలోకి ప్రవేశించిన తరువాత అద్భుతమైనటువంటి సమయం అనేటువంటిది. కాబట్టి ఇక్కడ వారు ముహూర్తం పెట్టినటువంటి సమయం ఏదైతే ఉన్నదో పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లకు అయోధ్యలో ఈ ముహూర్తం అనేది ప్రారంభమై ఎనభై నాలుగు సెకండ్ల పాటు ఈ ముహూర్తం అనేటువంటిది పరిడవిల్లుతోంది.
ఖచ్చితంగా.